ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో భాగంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ఆదేశాల మేరకు రౌతులపూడి గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమంలో భాగంగా పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్య భాస్కర్ బాబు మాట్లాడుతూ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట ప్రకారం పెంచిన 4,000తో పాటు 3 నెలలకు కలిపి 3,000 లబ్ధిదారుడికి 7,000 రూపాయలు పెన్షన్ అందజేశామని భాస్కర్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ఇటంశెట్టి అశోక్, బండారు సత్యనారాయణ, ఉంటా ప్రసాద్, చీపురుపల్లి శ్రీను, చీపురుపల్లి నానాజీ, పోతల లోవరాజు, రౌతులపూడి మండల జనసేన నాయకులు కక్కుర్తి సతీష్, షేక్ సలీం, కర్రి గంగాధర్, గౌతు గంగాధర్, బచ్చల నానాజీ పాల్గొన్నారు.
అందరికీ కూడా ఒకేసారి 14,500 కోట్ల రూపాయలు సుమారుగా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఒకేసారి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకే 1వ తారీఖు, 2వ తారీఖుని కూడా గతంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా ఈ 2 తారీఖుల్లోనూ కూడా మొత్తం అందరికీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి మనకి ఇక్కడ ఆఫీసర్స్ ఉన్నాయి, ఇటు సచివాలయ సిబ్బందిని, విఆర్ఓల్ని, విఆర్ఏల్ని, అలాగే పంచాయతీ స్టాఫ్ని, అనేక మండల స్టాఫ్లని కూడా వినియోగించుకొని ఒకేసారి ఈ పెన్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమం, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో, అలాగే బీజేపీ యొక్క సారథ్యంలో ఈ వేళ ఇంత సొమ్ముని కూడా ఒకేసారి ప్రకటించడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగా చంద్రబాబు నాయుడు యొక్క ఆయన యొక్క ఆలోచన సరళితో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనం అంతా కూడా ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఈ భాగస్వామ్యం ఈ కార్యక్రమం జరుగుతుందనే సందర్భంగా మీకు అందరికీ కూడా మన మీడియా ద్వారా కూడా నేను మీకు తెలియజేసుకుంటూ మా వరుపుల సత్యప్రభ రాజా గారికి, వరుపుల సత్యప్రభ రాజా గారికి, మన శ్రీనివాస్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి, అందరికంటే కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జరుగుతుందనే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై బీజేపీ. పాంప్లెట్లు ఉన్నాయ్యా?
దానం అలా అలా చూడు.
వచ్చండి, ఎలా వచ్చి. ఓకే వచ్చాను.
అలా అన్నాడు. అలా జరగండి, అలా జరగండి చెప్తాను.
ఓకే ఎలా వచ్చి.
అలా పట్టుకో.
గణేష్ ఇంకా లైవ్ తీసారు. లైవ్ తీస్తా, ఫోటో తీస్తున్నా.
దా దా ఎలా రండి అయ్యా. అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా అందరూ.
వచ్చాను.
ఇలా చూడండి అమ్మా.
ఎవరికైనా ఇచ్చారా? నీకు ఇచ్చారా?
అలా చూడండి.
ఓకే, ఇంకా అలా, ఇంకా అలా చెప్పండి.
రావరాజు ఏది శ్రీదేవిది? పెన్షన్ లేదనా?
సరే, గణేష్ అనక.
చెప్పొస్తాను.
మనకి ఎన్డీఏ ప్రభుత్వం అంటే మన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ ప్రకారము 3000 నుంచి 4000 రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు. ఆ ఇచ్చిన హామీ ప్రకారము ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయలు ప్లస్ ఎప్పుడైతే మన మేనిఫెస్టో వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 3 నెలలు, ఆ ఒక్కో నెలలో 1000 రూపాయలు ప్లస్ ఈ 4000, 3000, మొత్తం 7000 రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారుకి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ అందినాయి కదా, 7,000 అందినాయి కదా, ఓకేనా? మీరు ఎవరు కూడా భయపడక్కర్లేదు, మీకు ఇంటికి వచ్చేస్తారు పెన్షన్లు, మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన పని లేదు. అర్థమైందమ్మా?